Hi friends, this is Venkatesh devasani. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఒక పథకం గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఆ పథకం వచ్చేసి రాజీవ్ యువ వికాసం అనేటువంటి ఒక పథకాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలను కల్పించాలన్న ఆలోచనతో దాదాపుగా 6,000 కోట్ల రూపాయలతోటి తెలంగాణ ప్రభుత్వం యొక్క రాజీవ్ యువ వికాసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాస పథకానికి ఎవరు అర్హులు అంటే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా మైనార్టీకి సంబంధించినటువంటి నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులుగా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమం కింద లేదా ఈ యొక్క పథకం కింద నిరుద్యోగ యువతి యువకులకు ఆర్థిక సహాయం అనేది అందించడం జరుగుతుంది. అయితే ఇంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ పథకాన్ని 2025 మార్చి 17వ తేదీన శాసనసభ ప్రాంగణంలో ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనేటువంటి ఒక పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా దాదాపుగా 4,000 నుంచి 5,000 మంది నిరుద్యోగ యువతి యువకులకైతే ఉపాధి అయితే కల్పించబోతున్నారు. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క పథకం కింద చదువుకొని చైతన్యం ఉన్నటువంటి వారికి 4 లక్షల వరకు గరిష్టంగా రుణాలను కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయా, అదేవిధంగా చివరి తేదీ ఎప్పుడో కూడా మనకు తెలిసి ఉండాలండి. ఎందుకంటే మనం లబ్ధిదారుడిగా ఎంపిక కావాలంటే ముందుగా వీటికి మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించిన ముఖ్యమైన తేదీలను పరిశీలించినట్లయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మార్చి 16, 2025 సంవత్సరంలోనే విడుదల కావడం జరిగింది. వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు, మండల ఆఫీస్ ద్వారా చేసుకోవచ్చు, అదేవిధంగా ప్రజాపాలన సేవ కేంద్రాల ద్వారా కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. ఎప్పటి నుంచి అంటే మార్చి 17 నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు అండి. కాబట్టి గుర్తుంచుకోండి, రాజీవ్ యువ వికాసానికి చివరి తేదీగా ఏప్రిల్ 5వ తేదీని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఎవరైతే లబ్ధిదారులుగా ఎంపిక కావాలని ఉన్నారో వారందరూ కూడా ఏప్రిల్ 5 వరకు అప్లికేషన్ అనేది చేసుకునే అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించడం జరిగింది. అయితే లబ్ధిదారుల ఎంపిక మరియు యూనిట్ మంజూరు అనేది ఏప్రిల్ 6వ తేదీ నుంచి మే 30వ తేదీ ఈ మధ్యకాలంలోనే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. వారికి సంబంధించినటువంటి యూనిట్ల మంజూరీ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే లబ్ధిదారులుగా ఎంపిక అవుతారో వారికి మంజూరీ పత్రాలను ఏ రోజున ప్రదానం చేస్తారంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అంటే జూన్ 2, 2025 తేదీన ఈ యొక్క మంజూరీ పత్రాలను కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రుణానికి సంబంధించి ఎవరు అర్హులు, ఈ రుణం పొందాలి అంటే ఎవరు అర్హులు అంటే మాత్రం చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైనా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. కాబట్టి ఏజ్ అనేది గుర్తుంచుకోండి, 21 సంవత్సరం నుంచి 55 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఎవరు అయినా కూడా ఈ రుణాన్ని పొందేటువంటి అర్హత ఉండడం జరిగింది. అయితే ఈ రుణాన్ని పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆదాయ పరిమితిని కూడా నిర్ణయించడం జరిగిందండి. గ్రామీణ ప్రాంతంలో ఎవరి అయితే ఆదాయం సంవత్సరిక ఆదాయం 1.5 లక్షల వరకు ఉంటుందో వారు అర్హులు. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో వారి యొక్క ఆదాయం అనేది 2 లక్షల లోపు ఉంటుందో వారు కూడా అర్హులుగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరొక పరిమితి ఏంటి అంటే ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క వ్యక్తి గత 5 సంవత్సరాలలో ఏ పథకం కింద లబ్ధి పొందకుండా ఉండాలి అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గత 5 సంవత్సరాలలో ఏ పథకం కింద కూడా లబ్ధి పొందకుండా ఉన్నటువంటి వ్యక్తులే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనే పథకానికి అర్హులుగా ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకున్న తర్వాతే అప్లికేషన్ చేసుకోండి. అయితే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి పత్రాలు ఏంటి అంటే ఒకటి ఆధార్ కార్డు అండి, రెండవది పాన్ కార్డు, మూడవది ఫుడ్ సెక్యూరిటీ కార్డు అండి. ఈ యొక్క ఫుడ్ సెక్యూరిటీ కార్డులో ఎవరైతే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలో అనుకుంటున్నారో వారి పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా బ్యాంకు పాస్బుక్ కూడా ఉండాలండి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా లేటెస్ట్వి ఉండాలండి. ఇన్కమ్ అయితే లేటెస్ట్ది ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా దరఖాస్తుదారుడి యొక్క ఫోటో ఉండాలి. అతనికి సంబంధించిన విద్యా అర్హతలకు సంబంధించి సర్టిఫికేట్లు కూడా ఉండాలి. ఒకవేళ వికలాంగులు కనుక ఈ పథకానికి అప్లికేషన్ చేసుకుంటే వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా ఉండాలండి. ఈ యొక్క పత్రాల ద్వారా ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనే పథకానికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. అయితే ఇందులో అందించేటువంటి రుణాలను 3 కేటగిరీలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వర్గీకరణ చేయడం జరిగిందండి. ఇందులో కేటగిరీ 1 వచ్చేసి ఇందులో 1 లక్ష రూపాయల వరకు నిరుద్యోగ యువతి యువకులకు స్వయం ఉపాధి పొందేందుకోసమై 1 లక్ష రూపాయల వరకు కూడా రుణాలు అందిస్తాయండి. ఇందులో కేవలం 20% మేరకు మాత్రమే లబ్ధిదారుడు ఈ యొక్క రుణాన్ని చెల్లిస్తే సరిపోతుందండి. అంటే 80% వరకు కూడా కేటగిరీ 1లో అంటే 1,00,000 రూపాయల వరకు రుణం పొందేటువంటి వారికి రాయితీ అయితే లభిస్తుందండి. ఇక కేటగిరీ 2 అండి. ఈ కేటగిరీ 2 కింద నిరుద్యోగ యువతీ యువకులకు 2 లక్షల వరకు కూడా రుణాలు ఇస్తున్నారు. ఇందులో 70% వరకు రాయితీ ఇవ్వగా కేవలం ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అందులో 30% మేరకు చెల్లిస్తే సరిపోతుందండి. అంటే 60,000 వరకు చెల్లిస్తే సరిపోతుంది. దాదాపుగా 1,40,000 వరకు కూడా లబ్ధిదారుడికి రాయితీ అనేది లభించడం జరుగుతుంది. ఇక కేటగిరీ 3 అండి. ఇందులో 3 లక్షల వరకు నిరుద్యోగ యువతి యువకులకి స్వయం ఉపాధి కింద రుణాలను అందించడం జరుగుతుంది. ఇందులో 60% వరకు లబ్ధిదారుడికి రాయితీని ఇవ్వబోతుండగా 40% మేరకు చెల్లిస్తే సరిపోతుందండి. అంటే కేవలం 1,20,000 రూపాయలు మాత్రమే వీరు చెల్లిస్తే సరిపోతుందని ప్రభుత్వం ప్రకటించిందండి. ఇవండి ఈరోజు మనం డిస్కస్ చేసిన రాజీవ్ యువ వికాసానికి సంబంధించి. ఎవరైతే ఈ యొక్క పథకం కింద లబ్ధిదారులు కావాలనుకుంటున్నారో పైన చెప్పిన ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏ ఏ పత్రాలు కావాలో వాటన్నింటినీ తెలుసుకున్న తర్వాత వీటిని అప్లికేషన్ చేసుకోండి. Thank you.